హలో అండి, welcome to my channel. ఈ క్లాస్లో మనం గ్రూప్ 2 CPT exam గురించి అయితే తెలుసుకుందాం. సో ఇక్కడ గ్రూప్ 2కి సంబంధించినటువంటి CPT exam ఉంది కదండి. గ్రూప్ 2లో ప్రిలిమ్స్ అయిపోయింది, మెయిన్స్ అయిపోయిన తర్వాత రాసేటువంటి ఎగ్జామే CPT అండి. CPT అంటే కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ కదా. సో ఇక్కడ కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అంటున్నాం కదా, మరి ఇది ఖచ్చితంగా కంప్యూటర్లో రాయాల్సినటువంటి ఎగ్జామ్ కదండి. సో ఈ కంప్యూటర్ అనేది మనకు ఖచ్చితంగా వచ్చి ఉండాలండి. ఇది మ్యాండేటరీగా ఇక్కడ మనం తీసుకోవడం అనేది జరిగింది. మరి ఏంటిది, ఎందుకు ఇంత అవసరం, మనం మెయిన్స్ కూడా పాస్ అయ్యామే, ఈ ఒక్క దాంట్లో ఫెయిల్ అయితే మనకు జాబ్ రాదంటే రాదండి. ఖచ్చితంగా ఇందులో కూడా మనం పాస్ అవుతేనే మనకు జాబ్ అనేది ఖచ్చితంగా వస్తుంది. మరి ఇందులో ఎన్ని మార్కులు ఉంటాయి, అసలు ప్యాటర్న్ అనేది ఎలా ఉంటుంది, ఎలా మనం ఎగ్జామ్ రాయాల్సి వస్తుంది అనేది ఒకసారి చూస్తామండి. ఒక నిమిషం ఇక్కడ మీరు గమనిస్తే ఇక్కడ ఎన్ని మార్కులకైతే ఉంటుందంటే 100 మార్క్స్ అయితే ఉంటుందండి. ఇక్కడ చూడండి, 100 మార్క్స్ కు 100 మార్క్స్ ఎగ్జామ్ అనేది ఉంటుంది. టైం వచ్చేస్తే 60 మినిట్స్ టైం అనేది ఉంటుందండి. 60 మినిట్స్ టైం అనేది మనకు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఒకసారి మీరు గమనించండి, అంటే ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఎన్ని మార్కులు రావాలి. Then next వచ్చేస్తే ఇక్కడ గమనించండి, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 30 మార్క్స్ అనేది రావాలండి. Then next BC వాళ్ళకి వచ్చేస్తే బీసీ వాళ్ళకి వచ్చేస్తే 35 మార్క్స్ రావాలి. ఓసీ వాళ్ళకి వచ్చేస్తే 40. ఇక్కడ చూడండి, టోటల్ గా 100 మార్క్స్ అనేది ఉంటుంది. 60 మినిట్స్ టైం అనేది ఇవ్వడం జరుగుతుంది. వీళ్ళకి వచ్చేస్తే 30, 35, 40. సో మరి ఇన్ని మార్కులు వస్తే మనకు జాబ్ వస్తుందా, ఇలా మార్కులు చాలా మందికి వస్తాయి కదా అని మీకు డౌట్ వచ్చింటుంది కదండి. అవును వస్తాయి. బట్ ఏంటంటే ఇందులో మనకు ఒక్క మార్క్ ఎక్కువ ఉన్నా కూడా తర్వాత వాళ్ళకి పోతుందండి. అందుకే మనకు ఖచ్చితంగా ఎంఎస్ ఆఫీస్ అనేది వచ్చి ఉండాలండి. ఎంఎస్ ఆఫీస్ అంటే ఏమేమి ఉంటుందంటే మనకి వర్డ్ అనేది ఉంటుంది. Then next వచ్చేస్తే మనకు పీపీటీస్ అంటే ప్రెజెంటేషన్, పీపీటీ ప్రెజెంటేషన్ అనేది ఉంటుంది. Then next వచ్చేస్తే పీపీటీ అంటే మనము స్లైడ్స్ ప్రిపేర్ చేస్తాం కదండి, అలా దాన్ని ప్రిపేర్ చేయాల్సి వస్తుంది. Then next వచ్చేస్తే ఎక్సెల్. ఈ మూడు వస్తే చాలండి. అంతేగాని పెద్దగా మనకు అడ్వాన్స్ ఏం అవసరం లేదు. జస్ట్ ఎంఎస్ ఆఫీస్ బేసిక్స్ వస్తే మనకి పాస్ అనేది అవ్వడం అనేది చాలా ఈజీ అండి. మీరు అనుకోవచ్చు, అరే నాకు ఏం రాదే, అసలు కంప్యూటర్ గురించి ఏం తెలియదే, ఇక్కడ అనవసరంగా అరే ఇక్కడ మనం చాలా కష్టపడిపోతున్నామే అనుకోవచ్చండి. కానీ ఏమి ఇబ్బంది ఏం లేదండి. జస్ట్ ఏంటంటే ప్రాక్టీస్ అనేది ఇంపార్టెంట్. మనకి ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుందంటే ఇప్పుడు జూన్లో ఉండాల్సిన ఎగ్జామ్ అండి ఇది. CPT జూన్లో ఉండాలి యాక్చువల్గా అయితే. బట్ ఏమైపోయిందంటే జూన్లో మనకు డిఎస్సి ఎగ్జామ్స్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఇది జూలైలో జరిగేటువంటి ఎగ్జామ్ అండి. ఖచ్చితంగా జూలైలో అయితే ఎగ్జామ్ అనేది ఉంటుంది, అది గమనించండి మీరు. జూలైలో ఎగ్జామ్ అనేది ఉంటుంది. మరి టైం అనేది ఉంది కదా మనకి, 1.5 మంత్ అనేది టైం అయితే ఉంది కదండి. 1.5 మంత్ లేదా 2 మంత్స్ అయినా మనకు టైం అనేది ఉంది. ఇక్కడ గమనిస్తే పార్ట్ ఏలో ఏమేమి ఉంటాయి? పార్ట్ ఏలో ఇప్పుడు 100 మార్క్స్ మనం మొత్తం అనుకున్నాం కదా, 100 మార్క్స్ అనేది ఇక్కడ 100 మార్క్స్ అనేది కంపల్సరీ అండి. ఈ 100 మార్క్స్ అంటే ఖచ్చితంగా 100 మార్క్స్కే ఉంటుంది ఎగ్జామ్ అనేది. సో ఇంతకు ముందు అంటే చాలా తక్కువ మార్కులు ఉండేదండి. ఇప్పుడు ఏంటంటే 100 మార్క్స్కి ఇవ్వడం జరిగింది. మరి ఈ 100 మార్క్స్ అంటున్నాము, మరి ఎలా అంటే ఏం కష్టపడిన అవసరం లేదండి. పార్ట్ ఏ అంతా కూడా మనకు ఆబ్జెక్టివ్ టైప్ లో బిట్స్ అనేది ఇస్తారు. అంటే జస్ట్ మనకు తెలియడం కోసం అని చెప్పేసి చాలా చిన్న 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 క్వశ్చన్లు అనేది ఉంటాయండి. ఇక్కడ గమనించండి, అసలు సిలబస్ అనేది మీరు గమనించండి ఒకసారి. చూడండి, సిలబస్ పార్ట్ ఏలో అంతా కూడా మనకు చాలా సింపుల్ గా ఉంటుంది. ఇక్కడి నుంచి మనకు కొంచెం కష్టం అవుతుందండి. పార్ట్ బి అనేది కష్టం అవుతుంది మనకి. ఇక్కడ చూడండి, MS Office or any open source office like చూడండి, Libre Office or Apache Open Office, Neo Office for Windows or Linux or media access control address, ఇదంతా కూడా మనకు పార్ట్ బికి సంబంధించింది. బట్ ఏంటిదంటే ఇదంతా మీరు చదివినా చదవకపోయినా బట్ ఏంటిదంటే మనకు కావాల్సింది చూడండి, ఫస్ట్ మాత్రం పార్ట్ ఏ సిలబస్ అనేది మనకు తెలియాలండి. తర్వాత మనకి ఎలాగో ఎగ్జామ్ పేపర్ అనేది ఒకటి ఇస్తారు కదా, అది ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే అందులో మనం ఏం చేయాలనేది ఒకసారి తెలుస్తుందండి. అందుకే మీరు ఒకసారి ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అనేది గమనించండి. ఏం క్వశ్చన్స్ ఇస్తున్నారు, అసలు ఏముంది అందులో, ఎక్సెల్ అంటే ఏం ప్రిపేర్ చేయాల్సి వస్తుంది మనము, then next వచ్చేస్తే మనకి పీపీటీలో ఏం చేయమంటున్నాడు, ఇవన్నీ కూడా ఒకసారి గమనించండి. ఇక్కడ చూడండి, ప్యాటర్న్ అనేది పార్ట్ ఏలో మీకు చెప్పాను కదండి ఆల్రెడీ, ఎంసీక్యూస్ ఆబ్జెక్టివ్ టైప్ లో ఉంటుంది. 20 మార్క్స్ అనేది అంటే 20% ఆఫ్ టోటల్ మార్క్స్ అంటున్నారు కదా, అంటే 20 మార్క్స్ అనేది ఎగ్జామ్ అంటే టోటల్ గా మనకి 100 మార్క్స్ కదండి. సో ఇక్కడ 100 మార్క్స్ కన్నప్పుడు 20 ఎంసీక్యూస్ చాలా ఈజీగా అందరికి కూడా వచ్చేస్తాయండి. Then next మనకు పార్ట్ బి విషయానికి వచ్చేస్తే, పార్ట్ బి విషయానికి రాండి. ఇక్కడ చూడండి, 25 మార్క్స్ వచ్చేస్తే 25 మార్క్స్ ఇక్కడంతా కూడా మనకి ఏమడుగుతారంటే అంత ఎంఎస్ ఆఫీస్ గురించి, ఎంఎస్ ఆఫీస్ లో ఎంఎస్ వర్డ్ గురించి అయితే ఉంటుందండి. అందరికీ కూడా ఎంఎస్ వర్డ్ లో ఏమేమి ఉంటాయి, అసలు ఫైల్ మెనూ ఏమేమి ఉంటుంది, తర్వాత ఇన్సర్ట్ మెనూలో ఏమేమి ఉంటాయి, then next వచ్చేస్తే మనకు రెఫరెన్స్ కానివ్వండి, మెయిలింగ్స్ కానివ్వండి, సరే వ్యూస్ కానివ్వండి, ఇదంతా కూడా ఒక్కొక్క ట్యాబ్ గురించి మనకు అంటే రిబ్బన్ ట్యాబ్ ఉంటుంది కదా, ప్రతిదీ కూడా మనకు తెలిసి ఉండాలండి. అంటే మొత్తము ఫైల్ మెనూలో ఏమొస్తాయి మనకు, ఇన్సర్ట్ మెనూ ఓపెన్ చేస్తానే మనకి ఏమేమి కాలమ్స్ అనేది కనిపిస్తాయి, ఇవన్నీ కూడా మనకు తెలియాల్సినటువంటి విషయాలంటే ప్రతి ఒక్కరు కూడా ప్రాక్టీస్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. Then next వచ్చేస్తే ఇక్కడ స్పీడ్ కూడా మనకు చాలా ఇంపార్టెంట్ అండి. నెట్ స్పీడ్ అంటాం కదా, చాలా తొందరగా ఎవరైతే స్పీడ్ గా మనం టైప్ చేయగలమో వాళ్ళకి జాబ్ అనేది ఖచ్చితంగా వస్తుందండి. మిగతా వాళ్ళకి రాదా అంటే టైం ఎక్కువ తీసుకుంటే మనకు టైం అయిపోతుంది కదండి, వెంటనే క్లోజ్ అయిపోతుంది కదా. సో ఇక్కడ తొందరగా టైప్ చేయడం, సేవ్ చేయడం ఇవన్నీ కూడా మనం గుర్తు పెట్టేసుకోవాల్సినటువంటి విషయాలండి. ఇక్కడ చూడండి, 25 మార్క్స్ అంతా కూడా మనకు ఈ యొక్క వర్డ్ గురించి అయితే ఉంటుంది. నెక్స్ట్ 15 మార్క్స్ చూడండి, ఈ యొక్క 15 మార్క్స్ చూడండి.
Evaluating typing speed, evaluating typing speed ఇక్కడ స్పీడ్ అనేది మనకి ఇక్కడ గమనిస్తారు. నెక్స్ట్ వచ్చేస్తే సారీ అండి, evaluating typing speed. Then next Excel, ఇదంతా ఎక్సెల్ కాదండి, వర్డ్. ఈ వర్డ్ మొత్తం కూడా మనకు 25 మార్క్స్ ఉంటే, నెక్స్ట్ వచ్చేస్తే మనకి ఇక్కడ చూడండి, ఈ యొక్క organising and inserting different objects కి సంబంధించిన 15 మార్క్స్ అయితే ఉంటాయి. ఎక్సెల్ ఇక్కడ వచ్చింది చూడండి, ఈ ఎక్సెల్ వచ్చేస్తే 25 మార్క్స్ అయితే ఉంటుంది, 25 మార్క్స్ కండి. నెక్స్ట్ 20 మార్క్స్ వచ్చేస్తే పీపీటీస్ స్లైడ్స్ ఉంటాయి కదా. సో ఇక్కడ ఈ పీపీటీస్ గురించి మనకు తెలిసి ఉండాలండి. Formatted text, images, tables, transition effects, animation, వీటన్ని ట్యాబ్ల గురించి మనకు తెలియాలి. సో ఫస్ట్ మనకు పేపర్ ఇస్తానే మీరు ఏం చేస్తారంటే డెస్క్ టాప్ పైన న్యూ ఫైల్ అనేది ఒకటి ఫోల్డర్ అనేది, న్యూ ఫోల్డర్ అనేది ఒకటి క్రియేట్ చేసుకోవాలండి. అందులో మీ యొక్క hall ticket number మీ పేరుతో ఆ యొక్క ఫైల్ ని క్రియేట్ చేసుకుంటే, ఆ తర్వాత మీరు ఎంఎస్ వర్డ్ కానివ్వండి, ఎంఎస్ వర్డ్ అండి, వర్డ్, పీపీటీ, ఎక్సెల్ ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అయితే మీరు చేసుకుంటూ పోతారు కదా. ఈ వర్డ్ అయిపోయిన తర్వాత సేవ్ చేయాలి కదా. సేవ్ చేసేసి ఒక్కొక్క దానికి ఆ పేరు ఇవ్వాలి. మీ hall ticket number MS Word, hall ticket number PPT, hall ticket number Excel అని రాసి ఒక్కొక్కటి ఒక్కొక్కటి సేవ్ చేశారనుకోండి, అది ఆటోమేటిక్గా ఇంకా సేవ్ అయిపోయి తర్వాత ఆగిపోయినా కూడా మనకి ఇబ్బంది ఉండదు. అదే మీరు సేవ్ చేయలేదనుకోండి, మళ్ళీ మొదటికే వస్తుందండి. ఒకవేళ కరెంట్ పోయినా ఇవన్నీ ఉంటుంది కదా. అంటే మనకి ఎగ్జామ్ కాబట్టి కరెంట్ పోదు. బట్ ఏంటంటే మనం ఎగ్జామ్ తొందరలో ఒక్కొక్కసారి సేవ్ చేయరు కదండి చాలా మంది. సేవ్ చేయకపోతే ఇబ్బంది పడేది ఎవరు అంటే, ఇంత టైప్ చేసి కూడా టైం వేస్ట్ ఎవరు మనకే కదా. సో అలా అది ఆటోమేటిక్ ఏమైపోతుంది, టైం అయిపోతుంది, 60 మినిట్స్ అయిపోతానే కంప్యూటర్ ఆగిపోతుంది కదండి. అప్పుడు ఇక ఇవన్నీ సేవ్ కావు కదా. ఇప్పుడు కష్టపడేది మనమే కాబట్టి ఒక్కొక్కటి చిన్న చిన్నగా అయిపోతానే వెంట వెంటనే సేవ్ చేసుకోవడం అనేది గుర్తు పెట్టేసుకోవాల్సినటువంటి విషయాలండి. ఓకేనండి. ఇక్కడ సరే మనం ఒకసారి ఇది గమనిస్తామండి. ఏంటిదంటే ఎలా ఉంటుంది ఎగ్జామ్ అనేది ఒకసారి చూడండి. ఇలా ఒకటి మీకు ఒక టాపిక్ ఇస్తారండి, పేపర్ ఇలా ఇస్తారు, మీ చేతికి ఇస్తారు. ఇలా ఇచ్చిన తర్వాత దీన్ని మీరు అబ్జర్వ్ చేయాలి. ఏమి ఇచ్చినారు, మనకి ఏది వస్తుంది ఫస్ట్, ఎక్సెల్ అనేది ఇచ్చినారా, ఎక్సెల్ వస్తుందా లేదా రాదు, ఇది ఫస్ట్ మనకు రాదులే, తర్వాత వర్డ్లోకి పోదామని అనుకున్నాం అనుకోండి. ఈ వర్డ్ ఉంది కదా, ఇదంతా కూడా వర్డ్లోకి వెళ్ళి మీరు మొత్తం టైప్ చేయాల్సి వస్తుందండి. వర్డ్ ఇక్కడ చూడండి, ఓపెన్ చేసి అక్కడ మనం చూసాం కదా కిషోర్ అని చెప్పేసి, అలా మొత్తం మీకు ఇష్టం వచ్చింది టైప్ చేసేసేయండి. అంటే మీకు ఇష్టం వచ్చింది కదండి, అక్కడ ఉండేది మొత్తం కూడా ఎలా ఉందో అలా డిట్టో యాజ్ it is గా మీరు టైప్ చేయాలి. టైప్ చేసిన తర్వాత ఇక్కడ ఏమన్నారు, అండర్లైన్ అడిగినారు. ఓకే, అండర్లైన్ ఫస్ట్ ఇదంతా టైప్ చేసేసేయండి. అంటే ముందుగా ఇది అండర్లైన్ చూసుకొని ఇక్కడ క్యాపిటల్ లెటర్స్ ఉన్నాయా ఇవి లేవా అనుకోకుండా టక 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 అని మీరు టైపింగ్ స్పీడ్ అనేది ఎక్కువ ఉండాలి కదా! మొత్తం కూడా టైప్ చేసిన తర్వాత, ఆ తర్వాత ఇక్కడ ఏమేమి అడుగుతున్నారు, ఇది ఎంత మనకు గ్యాప్ అనేది ఉంది, ఇవన్నీ కూడా తర్వాత చూసుకోండి. ఇక్కడ ఇచ్చింటారు. ఇక్కడ provide 1.5 line spacing, create page border అని ఇచ్చినారు కదా! ఆ తర్వాత ఇక్కడ find the student word students and replace it with scholars in the above document. Then next create a bookmark. ఇవన్నీ కూడా అడిగినారండి. ఈ బుక్ మార్క్ కూడా ఇవన్నీ మనకి ఎక్కడ కనిపిస్తాయి చూడండి. ఇక్కడ మీరు వెళ్తే ఫస్ట్ హోమ్ ట్యాబ్ ఉంది కదా, ఇక్కడ అంతా టైప్ చేస్తారండి. అండర్లైన్ అంటే అండర్లైన్ ఇస్తారు. అదే మీకు ఇటాలిక్ నెంబర్ ఇమ్మంటే ఇటాలిక్ లోకి వెళ్ళిపోతారు. లేదా బోల్డ్లోకి వెళ్ళాలంటే ముందు సెలెక్ట్ చేసుకున్న తర్వాతనే ఆ పని చేయాలండి. ఇక్కడ ఎంత నెంబర్ ఇవ్వాలంటే అంత నెంబర్ ఇచ్చాలి. 16నా 18నా, ఇది దేంట్లో పెట్టమంటున్నారు ఇది గుర్తు పెట్టుకోవాలి మీరు. ఇక్కడ చూడండి, బుక్ మ్యాన్ ఓల్డ్ స్టైల్లో పెట్టమంటున్నారా, దేంట్లో పెట్టమంటున్నారా అనేది కూడా అది ఇంపార్టెంటే. నెక్స్ట్ వచ్చేస్తే మీకు ఇక్కడ లైన్ స్పేసింగ్ అంటున్నాడు కదా, 1.5 ఇలా పెట్టేసేసుకోవాలి. అండ్ then next మనకి ఏమడుగుతున్నాడు, ఇన్సర్ట్ లోకి వెళ్ళి ఆ తర్వాత ఇక్కడ బుక్ మార్క్ ఉంది కదండి, బుక్ మార్క్ లోకి వెళ్ళి కిషోర్ అనేది ఉంది కదా, అది ఇక్కడ టైప్ చేయాల్సి వస్తుందండి. కిషోర్ అని టైప్ చేసి మీరు కిషోర్ ఇక్కడ ఇది ఉంది కదండి, కిషోర్ అనేది ఇలా టైప్ చేసిన తర్వాత ఇక్కడ యాడ్ అని ఉంది కదా, యాడ్ చేయాలి అంతే. యాడ్ చేసిన తర్వాత మీకు ఇక్కడ వాళ్ళకి తెలిసిపోతుందండి. అక్కడ బుక్ మార్క్ అనేది ఓపెన్ చేసుకుంటానే వాళ్ళకి అక్కడ మీరు టైప్ చేస్తారు వాళ్ళు కిషోర్ అని. అప్పుడు మీకు ఆ కర్సర్ అనేది అక్కడ చూపిస్తుంది మీకు ఇది ఎక్కడ ఉంది ఆ యొక్క బుక్ మార్క్ అనేది మీరు పెట్టింది అనేది అక్కడ డైరెక్ట్ గా వాళ్ళకి చూపించేస్తుంది. ఇది ఒక్కొక్క దాని గురించి మనం నీట్ గా అయితే చెప్పేసుకుందామండి. జస్ట్ మీకు ఇది ఎలా ఉంటుందనే విషయం మాత్రమే ఇక్కడ చెప్తున్నాము. Then next వచ్చేస్తే ఇక్కడ ఇన్సర్ట్ లోకి ఇది టేబుల్స్ చేయమంటే టేబుల్ 1/2నా, 2/2నా, 3/2నా, ఇలా మనకు మొత్తం కూడా 10/8 మొత్తం కూడా అంటే రోస్ కాలమ్స్ అన్ని కూడా మనం ఇక్కడ క్రియేట్ చేసుకోవాల్సి వస్తుంది. డ్రా అంటే డ్రా మీరే చేసుకోవాలి. డ్రా ఇన్సర్ట్ ఇక్కడ చూడండి ఎంత టేబుల్స్ ఇన్సర్ట్ చేసుకోవడం ఇవన్నీ చూడండి ఇందులో మీకు కనిపిస్తాయి. నెక్స్ట్ ఇక్కడ చూడండి పేజ్ లేఅవుట్ లో ఇక్కడ ఓరియంటేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇందులో పోర్ట్రేట్ పెట్టుకోవాలా, నెక్స్ట్ వచ్చేస్తే ల్యాండ్స్కేపా, అదో ల్యాండ్స్కేప్ అంటే మీకు ఈ స్క్రీన్ పెద్దగా కనిపిస్తుంది కదా, అలా కాదా అడుగుతారండి మీకు ల్యాండ్స్కేపా పోర్ట్రేటా. ఇది చూడండి ఇది మారిపోయింది కదా. సో ఇది మీరు గమనించాల్సి వస్తుందండి. అంటే అక్కడ ఏం అడుగుతున్నారు అనేది మీరు గమనించండి. అంతేగాని మీరు ఏమి టక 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 అని ఏదో మాకు అర్థమైంది చేసేసినాము అని కాదండి. అందుకే మనకు ప్రాక్టీస్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇక్కడ ఇచ్చినటువంటి యొక్క హెడ్లైన్స్ అన్ని కూడా మీరు చదవాలి. చదివిన తర్వాత దాని ప్రకారమే మీరు చేయాలి. ఇక్కడ చూడండి ఇదండి, ఇక్కడ మీకు కనిపిస్తుందా, దీన్ని ఏమంటున్నారంటే ఎంఎస్ ఎక్సెల్ రాయమంటున్నారు. ఎక్సెల్ వెళ్ళి దీన్ని టైప్ చేయాలండి. ఓకేనా. Then next చూడండి, జస్ట్ మీకు మోడల్ పేపర్ అండి. ఇంకా చాలా మోడల్ పేపర్స్ అనేది మనకు ఆన్లైన్లో ఉన్నాయి. ఓకేనండి, ఇది ఒకసారి గమనించండి. వీటన్నిటి గురించి కూడా మనము నెక్స్ట్ క్లాస్లో ఒక్కొక్క దాని గురించి అసలు ఎలా టైప్ చేయాలి, ఎలా ఫోల్డర్ క్రియేట్ చేసుకోవాలి అంటే ఒక్కొక్క దాని గురించి ఎంఎస్ వర్డ్ కానివ్వండి, పవర్ పాయింట్ కానివ్వండి, ఇలా ఎక్సెల్ కానివ్వండి, ఒక్కొక్క దాని గురించి అయితే మనం చెప్పుకుందామండి. ఓకేనా?